నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం చాలా చక్కనైనటువంటి వీడియో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా. అలాగే మనం ముందుగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అంటే సుమారుగా మనం 2 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే మనకు ఆ ఇబ్బందులన్నీ ఎలా తొలగిపోతాయి అనేది మనం ఈ నవంబర్ నెల నుంచి చూస్తామండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కష్టాలు పోతాయి, ఎప్పుడు ఇబ్బందులు పోతాయి, ఎప్పుడు బాధలు తొలగిపోతాయి అని ఎదురు చూస్తున్నటువంటి మీనరాశి వాళ్ళకి నిజంగా భగవంతుడు ఒక వరం ఇస్తే అది ఎంత అద్భుతంగా ఉంటుంది. మన జీవితంలోని కష్టాలు, ఇబ్బందులు, బాధలు ఒకటి ఒకటిగా తొలగిపోతుంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటున్నదనేది మనకి నవంబర్ నెల నుంచి కూడా మనం అన్నీ కూడా చూస్తామండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఉద్యోగం విషయంలో అవ్వచ్చు, అలాగే ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే మనకి వ్యాపారంలో మంచి డెవలప్ అవ్వడం కానీ, అలాగే మనకి చేతికి రావాల్సిన డబ్బు చేతికి అందడం, అలాగే కొత్తగా వ్యాపారం పెడుతున్న వారికి ఒక మంచి ఉపాయం గాని, మంచి వ్యాపారం పెట్టడం గాని, అందులో మంచి లాభాలు రావడం, ఇలా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు గాని, సమస్యలు గాని అవన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమ, ఆప్యాయత పెరగడం, ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళు అసలు ఈ నవంబర్ నెల నుంచి కూడా నిజమే నా జీవితంలోని ఒక మంచి సంతోషకరమైనటువంటి రోజులు మొదలయ్యాయి. ఈ 2 సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి సూచనలైతే నాకు కనిపిస్తున్నాయి అనేటువంటి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే ఆ భగవంతుడు మనకి నిజంగా వరం ఇచ్చాడేమో! నిజంగా నేను చేసినటువంటి పూజల తాలూకా ఫలితాలు, లేదంటే నేను గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ తాలూకా ఫలితాలన్నీ తొలగిపోయి, అంటే ఒక మంచి కర్మల తాలూకా ఫలితాలు నాకు మొదలయ్యాయా? నేను ఇన్నాళ్ళు పడుతున్నటువంటి బాధలు నిజంగా భగవంతుడు విన్నాడా అన్నట్టుగా మనకి నవంబర్ నెల నుంచి కూడా అన్ని పనుల్లో కూడా సక్సెస్‌ఫుల్‌గా ప్రతి పనిలో కూడా విజయం సాధించుకునే అవకాశం ఉంది. మరీ, మరీ, మరీ ముఖ్యంగా మనశ్శాంతంగా ఉండే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనకు తెలుసు ఎంత అశాంతితో ఉన్నాం, ఎంత చిరాకుతో ఉన్నాం, ఎంత ఇబ్బందులతో ఉన్నాం. ఆర్థికంగా అలాగే రుణ బాధలు పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం. వచ్చిన సంపాదనకి అయ్యే ఖర్చుకి కూడా ఏమాత్రం సంబంధం లేకుండా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. కానీ మనకు అవన్నీ కూడా తొలగిపోయి చూడండి, భగవంతుడు గాని నిజంగా గాని మనకి ఆశీర్వాదం ఇస్తే, ఆ భగవంతుడు నిజంగా వరం నీకు చాలా బావుంటుంది ఈ నెల నుంచి అని భగవంతుడు నిజంగా మనకు వరం ఇస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మనకి రుణ బాధలన్నీ తొలగిపోయి మన ఆర్థికంగా కొంచెం స్థితిమంతులయ్యి, అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయే పనులన్నీ కూడా జరగడం, మనకు రావాల్సినటువంటి బిల్లులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా పాస్ అయ్యి మన చేతికి డబ్బులు అందడం. చూడండి, ఒక్కొక్క పని కూడా జరుగుతుంటే మనం ఎంతో సంతోషపడతాం. కుటుంబం అంటే మనతో పాటు మన కుటుంబం అంతా కూడా ఎంతో సంతోషపడుతుంది. అందరూ కూడా రెండు చేతులు జోడించి తండ్రి నువ్వు ఎన్నాళ్ళకి మా మొర విన్నావా అన్నట్టుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఈ మీనరాశి వాళ్ళకి ఈ మరీ ముఖ్యంగా ఈ నవంబర్ నెల నుంచి కూడా చాలా అద్భుతమైనటువంటి విషయాలైతే మన జీవితంలో జరగబోతున్నాయి. అలాగే కుటుంబంలోని మన బంధువర్గంలోని శుభకార్యాలు కానీ, అలాగే మన అందరు కలుసుకోవడం కానీ, మంచి అది మాట్లాడుకోవడం కానీ, అలాగే పిల్లల విషయాలు మాట్లాడుకోవడం కానీ, చాలా విషయాలు చాలా చర్చకొచ్చే అవకాశాలు కూడా మనకి నవంబర్ నుంచి కూడా మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకైతే ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, రుణ బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే వీళ్ళు పిల్లల కోసం ఎంతో ఎంతో ఆలోచిస్తుంటారండి. మరి ముఖ్యంగా చదువు కోసం, వాళ్ళకి ఆరోగ్యం కోసం, అలాగే మంచి ఉద్యోగం, ఇవన్నీ విషయాలు కూడా చాలా చక్కగా వాళ్ళ జీవితంలో జరుగుతాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మరి ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, మనశ్శాంతంగా ఉండగలుగుతారు. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వారికి కొత్త వస్తువులు కొనుక్కునే అవకాశం కూడా ఉందండి. చాలా అంటే మన జీవితంలో మనం ఏదైతే అనుకుంటున్నామో అంటే మనం కొన్ని విషయాలు భగవంతుడికి మనసులోనే ఉంచుకుంటాం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా నా జీవితంలో ఇది జరగాలి అని ఒక కోరికంటూ ఉంచుకుంటాం. కానీ ఆ కోరికని ఆ భగవంతుడు కానీ నెరవేరిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో. ఈ నవంబర్ నెల నుంచి కూడా సుమారుగా 12 నెలలండి. సుమారుగా 12 నెలలు అంటే ఆల్మోస్ట్ 2026 డిసెంబర్ దాకా కూడా మీనరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.